హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే కోరల పౌర్ణమి సందర్భంగా చేసిన కుడుములు. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమిని కోరల పౌర్ణమి అని అంటారు. ఈ రోజునే మనకి దత్తాత్రేయ జయంతి ఉంది కాబట్టి ఉదయాన్నే పూజ చేసుకొని సాయంత్రం అయ్యాక కుడుములు ఇలా ప్రిపేర్ చేసుకుంటాము. ఇలా ఆవిరి కుడుములతో పాటు గుమ్మడికాయతో చేసిన స్వీట్ కూడా ఒకటి చేస్తారు. మీలో ఎవరికైనా ఈ గుమ్మడికాయ స్వీట్ ఎలా ప్రిపేర్ చేసాము అని కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా ప్రిపేర్ చేసి చూపిస్తాము. నెక్స్ట్ ఏంటి అంటే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ప్యాన్ పెట్టుకొని వన్ కప్ వరకు పల్లీలని వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో మాత్రమే. ఈ కోరల పౌర్ణమి ఎందుకు జరుపుకుంటాము అనేదానికి విభిన్న కథనాలే ఉన్నాయి. మన పురాణాల ప్రకారం చిత్రగుప్తుడి సోదరి పేరు కోరల. ఈమె పేరు మీదగానే మనము కోరల పౌర్ణమి జరుపుకుంటాము. చిత్రగుప్తుడికి తన చెల్లెలైన కోరల ఘనమైన విందును ఏర్పాటు చేస్తుంది. ఆ విందు పూర్తయ్యాక తనని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజున ఎవరైతే పూజిస్తారో వారికి నరక బాధలు ఉండవని వరమిస్తాడు. చిత్రగుప్తుడిపై అభిమానంతో ఆయన మాట నెరవేరేలా సహకరిస్తానని యమధర్మరాజు కూడా తనకి మాటిస్తాడు. అప్పటి నుండి మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పూజించడం ప్రారంభమైందని చెప్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు వేగి చల్లారిన తర్వాత వాటిని కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. బెల్లం వచ్చేసి మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. స్వీట్ ఎక్కువగా తినాలనుకునేవారు వన్ కప్ పల్లీలకి వన్ కప్ బెల్లం తీసుకోండి. లేదు తక్కువ తినాలి అనుకునే వారికి వన్ కప్ పల్లీలకి అండ్ హాఫ్ కప్ బెల్లంని తీసుకోండి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడే నాలుగు ఇలాచీలని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మూడు కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోండి. దీన్ని లో ఫ్లేమ్లో మాత్రమే వేడి చేసుకోవాలి. ఈ బియ్యం పిండిని వేయించడం ఎందుకు అంటే మనకి కుడుములు తింటున్నప్పుడు పంటికి అతుకుపోకుండా ఉంటాయి. అలాగే కుడుములు చూడ్డానికి సాఫ్ట్గా అండ్ వైట్ కలర్లో చాలా బాగా వస్తాయి. ట్రై చేయండి. పిండి వేగాక ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే సరిపడినంత వాటర్ కలుపుతూ ముద్దలా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ బియ్యం పిండి ఉండల్లో పల్లీలు బెల్లంతో చేసిన లడ్డూని స్టఫ్ చేసుకొని మనకి నచ్చిన షేప్లో కుడుములని చేసుకోవాలి. మామూలుగానే వీటిని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అది మనం డిఫరెంట్ షేప్లలో చేస్తే ఇంకా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు.
మా చైల్డ్హుడ్లో మేము ఎక్కువగా జున్ను తర్వాత ఈ స్వీట్నే ఎక్కువగా తినేవాళ్ళం. వీటిని ప్రిపేర్ చేస్తున్నప్పుడు లేదా తింటున్నప్పుడు నాకు ఆ మెమరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మా అమ్మ చేసే రెసిపీస్లో నాకు వన్ ఆఫ్ the favourite అని చెప్పొచ్చు ఇది. కొన్ని కొన్ని ఫెస్టివల్స్కి కొన్ని కొన్ని రెసిపీస్ ఉంటాయి. మనం ఆ ఫెస్టివల్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడున్న పిల్లలకి ఏంటి అంటే వాళ్ళకి ఎప్పుడు ఏది తినాలనిపిస్తే అది చేసి పెడుతున్నాం కాబట్టి వాళ్ళకి ఫెస్టివల్స్కి నార్మల్ డేస్కి పెద్దగా తేడా ఉండట్లేదు అనిపిస్తుంది. ఈ కోరల పౌర్ణమికి ఇంకొక స్టోరీ కూడా ఉంది. అదేంటి అంటే కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉంటాడు. దీంతో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ కోరల పౌర్ణమి యమధర్మరాజుకు ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజునే కుడుములు చేసి వాటిని కొరికి కుక్కలకు వేయడం జరుగుతుంది. శునకం కాలభైరవుడికి వాహనం కాబట్టి ఇలా చేయడం వల్ల ఆ స్వామివారి అనుగ్రహం కూడా కలుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఈ కుడుములని కొరికే ఎందుకు వేయాలి అంటే మాత్రం దానికి ఖచ్చితమైన రీజన్ అయితే తెలీదు. కానీ మన పెద్దవాళ్ళు ఏం చేసినా దానికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుందని నమ్మే వాళ్ళలో నేను ఒకదాన్ని. పెద్దల మాట చద్దన్నం మూట అని వింటూనే ఉంటాం కదా. మన ఈ జనరేషన్ వచ్చేసరికి మనకి తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అంటే ఇప్పుడున్న పిల్లలకి అసలు పండగల గురించే సరిగా తెలియట్లేదు. కాబట్టి మెయిన్గా నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఇన్ ఫ్యూచర్లో ఈ వీడియో చూసినప్పుడు మా పిల్లలకి, వాళ్ళ జనరేషన్ వాళ్ళకి ఇలాంటి పండగలు ఉండేవి అని తెలుస్తాయని అండ్ వాళ్ళు కూడా ఫాలో అవుతారని చిన్న ప్రయత్నం అంతే. మన పండగలని అండ్ సాంప్రదాయాలని కొంతవరకైనా కొంతమంది అయినా గుర్తుంచుకోవాలనే ఈ చిన్న ప్రయత్నం. ఇడ్లీ పాత్ర తీసుకొని దానికి గీ అప్లై చేసిన తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న కుడుములని ఒక్కొక్కటిగా పెట్టి ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ వేసి ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం తీసుకుంటుంది.
అండ్ ఇదే రోజున గుమ్మడికాయ కూర కూడా చేసుకుంటారు. దీనికి రీజన్ కూడా తెలీదు. ఇందాక చెప్పినట్టుగా మన పెద్దవాళ్ళు ఏం చేసినా దానికి రీజన్ ఉండే ఉంటుంది. సాధారణంగా గుమ్మడికాయని శుభకార్యాలకు మాత్రమే వాడుతూ ఉంటాము. గుమ్మడికాయతో చేసిన వంటకాలు తినేవారు చాలా తక్కువ. ఇది చేసే మేలు ఎవరికీ పెద్దగా తెలీదు, కానీ దాన్ని తినడం వల్ల ప్రయోజనాలు మాత్రం చాలా ఉంటాయని తెలుసు. అండ్ గుమ్మడికాయలో మనకి ఏ, సి, ఈ విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి. బీటా కెరటిన్, పొటాషియం, రిబోఫ్లావిన్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఇందులో ఇంకా కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఎముకలకు బలంగా మారుతుంది. ఇంకా విటమిన్ ఏ, బీటా కెరటిన్ ఉన్నందువల్ల కళ్ళకి చాలా మంచిది. యాంటీ ఒబేసిటీ గుణాలు ఉన్నాయి కాబట్టి బరువుని నియంత్రిస్తుంది. ఇంకా జుట్టు రాలడం తగ్గి ఆరోగ్యంగా పెరుగుతుంది. గుమ్మడి కాయలోనే కాదు, గింజల్లో కూడా పోషకాలు ఉంటాయి. తరచుగా తీసుకోవడం వల్ల gastric, prostate, breast and lung cancer నుండి రక్షణ లభిస్తుందని ఆరోగ్య నిపుణులు చెప్తూ ఉంటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ని చపాతీ, పూరి లేదా నార్మల్గా స్వీట్ లాగా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అయిన అండ్ హెల్దీ రెసిపీ.
కుడుములు ఎలా ప్రిపేర్ చేశాము అనేది. మీకు తప్పకుండా ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ, నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. Survey జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more cooking videos.